పదిహేను వేలు. కానీ ఏడాదికి డెబ్బై వేల రూపాయలు స్కూల్ ఫీజులు కడుతున్నాడు ఆయన, డెబ్బై వేల రూపాయలు. అయినా కూడా నూటికి ఎనభై సందర్భాల్లో ఖరీదైన స్కూళ్ళల్లో మీరు నడిపే స్కూల్ మంచి స్కూళ్ళు, కొంచెం ప్రమాణాలు నడిపే స్కూళ్ళలో తప్ప పేరుకి పరీక్షలు పాస్ అవుతున్నారు, సర్టిఫికెట్లు వస్తున్నాయి, కానీ బుద్ధి వికసించట్లా.
అవునండి.
విద్య అనేది సర్టిఫికెట్కి మార్కుల కోసం కాదు.
ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఉండట్లేదండి.
ఆల్రౌండ్ ఆల్రౌండ్ తర్వాత చూద్దాం, అసలు విషయం అర్థం కావట్లా,
ఆ సబ్జెక్ట్ మీద అవగాహన ఉండట్లేదు.
అవగాహన ఉంటలే. ఊరికి అయితే బట్టి పట్టడం, లేకపోతే కాపీ కొట్టడం, ముక్కుని పెట్టేసేదో మనం మనం మోసం చేసుకుంటున్నాం. మార్కులు కనిపిస్తున్నాయి మళ్ళీ బ్రహ్మాండంగా, పాసులు తొంభై ఆరు పర్సెంట్, తొంభై ఎనిమిది పర్సెంట్. ఈ ప్రభుత్వాల నేషనల్ అచీవ్మెంట్ సర్వే ఏం చేస్తాయి, వాళ్ళ సర్వేలు చేస్తే తొంభై ఆరు పర్సెంట్ పాసు, ఆ స్థాయిలో నేర్చుకునేది ఎవరు అని చెప్పంటే ఇరవై రెండు పర్సెంట్ వాళ్ళు చెప్తున్నారు. మరి తొంభై ఆరు ఎట్లా పాస్ అయ్యారు? ఎందుకని వీళ్ళకి ప్రమాణాలు పెరగ అది అసలు ఆలోచన లేదు. డబ్బు మాత్రం ఖర్చు అయిపోతుంది. టీచర్లు పెట్టు, ఇంకా డబ్బు పెంచు, ఇంకా ఖర్చు పెట్టు, ఇంకా బిల్డింగులు కట్టు కట్టు. కానీ చివరికి ఎందుకు విద్య? పిల్లల బుద్ధి వికసించడం కోసం విద్య, బిల్డింగులు కట్టడం కోసం విద్య, టీచర్లను పెట్టడం కోసం విద్య. విద్య ఎవరి కోసం? మన పిల్లల బతుకులు బాగు చేయడం కోసం కదా, వాళ్ళ మేధస్సు వికసించడం కోసం కదా. ఈవేళ నాకేమన్నా సమాజంలో ఈవేళ కసి, ఆవేదన, ఆందోళన ఉన్నాయంటే, ఈ వయసులో కూడా రాత్రింబవళ్ళు ఎందుకని పోరాడుతున్నానంటే ఆ పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుందన్న కసి.